అందరికీ నమస్తే అండి కొత్తపచ్చగాడు పొద్దురగాడు అని చెప్పేసి అని ఒక సామెత ఉంది అది సాక్షి యాంకర్ యేసరికి కరెక్ట్గా సూట్ అయిపోద్ది అందులో ఎలాంటి సందేహం లేదు ఎప్పుడు పది ప్రశ్నలు అని చెప్పేసి ముందుకొస్తాడు ఆ పది ప్రశ్నలు ఎందుకు వేస్తాడో అర్థం కాదు పోనీ ఏం మాట్లాడతాడో ఆయనకన్నా అర్థం అవుద్దంటే అది కూడా అర్థం కాదు ఏదో ఒక ప్రత్యవాగుడు వాగాల ఏదో ఒక సామెత తీసుకురావాలా పిచ్చి పట్టిన వాళ్ళకి మాట్లాడాలి వాళ్ళందరినీ బొర్రెలు చేయాలి పెద్ద మాట ఒకసారి వినిపిస్తాను చూడండి ఏం మాట్లాడుతున్నాడో వింటే మీరు అవుతారు రెండు గంటల సినిమాలో రెండు నిమిషాల ట్రైలర్ వదిలినట్టు వదిలారు మొత్తం సినిమా చూస్తేనే కదా అసలు విలన్ ఎవరో తెలిసేది టైటిల్ కార్డు పడితేనే కదా హీరో ఎవరో విలన్ ఎవరో నిర్మాత ఎవరో దర్శకుడు ఎవరో తెలిసేది తెలుస్తుంది సార్ తెలుస్తుంది అతి త్వరలోనే తెలుస్తుంది మాచర్ల నియోజకవర్గంలో అసలు ఏం జరిగింది నలభై సెకండ్ల వీడియో వెనుక ఉన్న అసలు విలన్లు ఎవరు వారికి సహకరించింది ఎవరు ఇందులో సూత్రధారులు ఎవరు పాత్రధారులు ఎవరు మొత్తం పొలిటికల్ స్క్రీన్ పైన క్లియర్ పిక్చర్ కనిపించబోతోంది అడిగితే మీకు నాకు సమాధానం దొరకకపోవచ్చు కానీ కోర్టుకు చెప్పాలిగా అక్కడ నిజాలే చెప్పాలిగా అప్పుడు దొంగలంతా దొరికిపోతారుగా ఒక్కటి మాత్రం నిజం మొత్తం పదకొండు ఈవీఎంల ధ్వంసం ఘటనలు జరిగితే అందులో ఒకే ఒక్కటి జాగ్రత్తగా ఎడిట్ చేసి బయటకు వదిలారు ఇక్కడితో తమ కుట్ర సక్సెస్ అవుతుందని అనుకున్నారు కానీ అసలు సినిమా ఇప్పుడే మొదలైంది ఈ కథలో ట్విస్టుల మీద తర్వాత లోకేష్ క్యారెక్టర్ ఏంటో మరోసారి నీ మొఖం అని పిచ్చితనం అసలు దానికి లోకేష్ గారి క్యారెక్టర్కి ఏం సంబంధం ఉంది నీ లేఖితనం కాకపోతే పిన్నిలి రామకృష్ణారెడ్డిని ఈవేం ధ్వంసం చేయడం ఏంటి ఆ వీడియో బయటికి రావడం ఏంటి దాన్ని మీరు తెలుగుదేశం పార్టీకి ఆపాదించడం ఏంటి నిన్న ఎప్పుడైనా నేను చూసా సాక్షిలో ఎవరో కూర్చొని మాట్లాడుతున్నారో ఆ వెబ్ అన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారు హైజాక్ చేశారని చెప్పేసి అని నువ్వు ఒక వచ్చు దానికి దీనికి ఏం సంబంధం ఉంది అసలా నువ్వు చేసే మా నువ్వు అంటే నువ్వేమని చెప్దాం నాకు అర్థం కావట్లా ప్రతి ఒక్కడో మేదేగా నువ్వు ఒకటి వేసుకొని ఒక కళ్ళతో పెట్టుకొని ఏదో టెలిప్రంటర్ పెట్టేసుకొని అక్కడ వచ్చిన స్క్రిప్ట్ అలా చదువుకుంటే వెళ్ళిపోవాలి ఏం మాట్లాడుతున్నావు ఏం చదువుతున్నావు అని ఇంగిత జ్ఞానమని నీకు ఉందా కొని అసలు పిన్నెలి రామకృష్ణారెడ్డి దానికి ఇక లోకేష్ గారి క్యారెక్టర్కి ఏమైనా సంబంధం ఉందా పెద్ద మేధావుల్లాగా ప్రతి బోగ్ వచ్చి పనికిమాల విశ్లేషణ కాకపోతే ఆ వీడియోలో ఉన్నదేంటి ఏవేం ధ్వంసం చేశాడా లేదా చేశాడా లేదా దాని గురించి మాట్లాడకుండా వీడియో బయటికి ఎలా వచ్చింది అంటే వీడియో బయటికి రాకపోతే పిన్నెలి రామకృష్ణారెడ్డి చేసింది కరెక్టేనా వీళ్ళక్కడ పిన్నెలి రామకృష్ణారెడ్డి చేసింది తప్పు అని చెప్పట్లా అసలు ఆ వీడియో ఎలా బయటకు వచ్చిందని మాట్లాడుతున్నారు వచ్చుద్ది రాకుండా ఎలా ఉంటుంది ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు విచారణ సందర్భంలో వచ్చింది వచ్చి ఉంటుందని చెప్పి ఆయనే చెప్పాడు సరే వచ్చింది మళ్ళీ దానికి కవరింగ్ లేదా మాకు అర్థం కావట్లంటే వీడియో బయటికి రాకూడదు అంటే మీరు మాత్రం వెళ్ళి ఈవీఎం ధ్వంసం చేసేయచ్చు వీడియోలు మాత్రం బయటికి రాకూడదు ఆయన చేసిన తప్ప కదా దాని గురించి మాట్లాడండి దాని గురించి డిబేట్ చేయండి అలా అంటే అంత ముందు ఏం జరిగింది అంటే అంత ముందు ఏం జరిగిందో తెలియాలంటే ముందు వీళ్ళు బదలగొట్టేళ్ళు వెళ్ళి వీళ్ళు బదలగొట్టేసిన దాని గురించి మాట్లాడట్లా వాళ్ళు రెచ్చగొట్టారు రచ్చ రెచ్చగొట్టారు ఆ వీడియో బయటకు ఎందుకు వచ్చింది ఈడోక పది ప్రశ్నలు ఆడు ఇంకొక పదిహేను ప్రశ్నలు అచ్చే నువ్వు జర్నలిస్ట్ ఎలాగా మాకు అర్థం కావట్లా ఆ టెలిప్రాంటర్ పెట్టుకుని చదివేయడం దేనికి అన్న వాడు ఏదో ప్రశ్న కొడుకు ఎవడో స్క్రిప్ట్ రాసి ఇచ్చుంటాడో దాన్ని నువ్వెందుకు చదువుతుందో మాకు అర్థం కావట్లే నేను సాకు దానికి లోకేష్ గారి క్యారెక్టర్కి ఏం సంబంధం ఇప్పుడు నీ వీడియోలు ఏమైనా బయట పెట్టాడనో లేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ వీడియోలు ఏమైనా బయట పెట్టాడనుకో అది వేరే విషయం అది దీనికి ఇదేం బుద్ధి ఇదేం పోయే అని చెప్పి అప్పుడు క్యారెక్టర్ల గురించి మాట్లాడుకోవచ్చు అదేం చేయలేదు అలాగే కా అదేం చేయలేదు అది ఏం అవేం జరగలేదు కదా మరి ఎందుకు మనం ఇక్కడ గుర్రెలు తీసుకోవడం దీనికి అప్పటి తెలివితేటలు మా దగ్గర అయ్యే పనికి మళ్ళీ బోగు తెలివితేటలు మాకు బోల్డ్ ఉన్నాయి అలా ముడిటి ప్రతిదానికి ముడిటి జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి మాట్లాడి ఇన్ని మాట్లాడతాం మేము కూడా చేసింది తప్పు చేసింది లాగా పని మళ్ళీ సిగ్గి లేకుండా మళ్ళీ మన ఎవరు కవరింగ్ ఒకటి మన సాక్షిలో కూర్చొని ఏ సొల్లు పడితే ఆ సొల్లు మాట్లాడితే వినడానికి గొర్రెలు ఉన్నాయి ఆ గొర్రెలు వింటే అందరూ వినరు అలాగా ఒక్కొక్కసారి నీ విశ్లేషణ చూసి ఏమనిపి విశ్లేషణ కాదు నువ్వు చదివేది చూసి ఏమనిపిస్తుంది అంటే పాపం ఇంక అంతే ఏమి చేయలేని స్థితిలో ఆడెవడో స్క్రిప్ట్ ఇస్తే కెమెరా ముందు కూర్చొని ఆ టెలిఫోన్ అలా రన్ అవుతూ ఉంటుంది దాన్ని చూసి చదివేస్తున్నాడు రా కనీసం అవగాహన కూడా లేదు ఏం మాట్లాడుతున్నాడు అనేది జనాలు తుప్పుని ఇంత జ్ఞానం లేదు అలా అనుకుంటున్నారు కదా దాని గురించి డిబేట్ పెట్టట్ల వీడియో ఎందుకు వచ్చింది వీడియో ఎలా వచ్చింది ఎలా వచ్చినా సరే చేసింది తప్పే కదా ఏవిఎం ధ్వంసం చేయడం అనేది తప్ప కాదా తప్పే ఇక్కడ అదే కదా చెప్పేది మళ్ళీ వాళ్ళు తెలివితేళ్ళి అందరూ కూడా వెళ్ళి వీళ్ళు పనికి మళ్ళీ తెలియతెళ్ళు మళ్ళీ మా దగ్గర ఇక్కడ వీడియో ఎందుకు వచ్చింది బయటికి ఎలా వచ్చింది దాని వెనకట్లు ఎవరు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు హైజాక్ చేశారు చంద్రబాబు నాయుడు గారు మొత్తం అన్నింటిలో కూడా ఆపరేట్ చేశారు ఆ వీడియోని కట్ చేసిన కూడా చంద్రబాబు నాయుడు గారే ఆ వీడియోని వదిలింది కూడా చంద్రబాబు నాయుడు గారే ఈ ఏడుపును మొదలు పెట్టాల అంటే మీ ఇష్టానుసారంగా వెళ్ళిపోయి దౌర్జన్యంగా చేసేసి ఎట్ట అట్ట ఏమేమి ధ్వంసం చేసేసి ఆ వీడియోలు బయటకొతే వీడియో మళ్ళీ బయట రాకూడదు మళ్ళీ బయట రాకపోతే వాళ్ళందరూ శుద్ధ పోసలుగా ప్రొజెక్ట్ చేస్తారన్నమాట వినలే రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి సౌమ్యుడు పోస అసలు ఏమీ తెలియదు మళ్ళీ ఎలాంటి ప్రచారాలన్నీ చేసుకుంటా వెళ్ళాలా ఏమో ప్రతి ఒక్కడో జర్నలిస్టే కోర్టు వేసుకున్న ప్రతి ఒక్కడో జర్నలిస్టే నేను కూడా నాలుగో ఐదో కోట్లు కొనుక్కొని నేను జర్నలిస్ట్గా ముద్ర చేసుకోవాలని నాకు ఇంకా అంత మించి ఆసే కనపడట్లే మీరు ఏదైనా మీరు ఏ విధంగా జర్నలిస్టులు అయిపోయారు మాకు అర్థం అంటే నేను ఏమంటున్న అంటే సాక్షిలో కూర్చొని వైసీపీ పార్టీకి బంద్ చేయడం తప్పు కాదు చేసుకోవచ్చు వైసీపీ వైసీపీకి బంద్ చేసుకోవచ్చు ప్రతి దానికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ముడేటైతే ఒక ప్రతి ఒక్కరిలో ఇదే డౌట్ వచ్చింది మీరు జర్నలిస్ట్ అలా అయ్యేట్రా అంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి కదా మనకు బుర్రైనా పని చేయాలి కదా మన చెప్పేది అబద్ధం తెలుసు అంటే వీళ్ళ అభిప్రాయం ఏంటంటే వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా లేనిది ఉన్నట్టు ప్రచారం చేసినా వినే గొర్రెలు కొన్ని ఉన్నాయి వైసీపీ గొర్రెలు కొన్ని ఉన్నాయి ఆ గొర్రెల కోసమే వీళ్ళ మాట్లాడేది లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఆ వెబ్ కెమెరాని హ్యాక్ చే హైజాక్ చేయడం ఏంటి హ్యాక్ చేయడం ఏంటి వీళ్ళు చెప్పే ప్ర వీళ్ళు చెప్పే మాటలకి వీళ్ళు చేసే ప్రచారానికి ఏమైనా సంబంధం ఉందా అసలు ఎవడన్నా నమ్ముతాడు దాన్ని ఈయనొకడో ఇంకో కొంతమంది ఉన్నారు మా మేధావులు వీళ్ళంతా కూడా ఈ ఏడుపు ఈ ఏడుపుకి మాత్రం తక్కువ ఉండదు బట్ ముఖ్యంగా సాక్షిలో చెప్పాను కదా ఇందాక కొమ్మిలీ శ్రీనివాస్ కూడా అదో రకమైన విశ్లేషణ ఇంకో కొంతమంది ఆర్టిస్టుని పెట్టారు వాళ్ళది ఒక రకమైన విశ్లేషణ ఆ లైవ్ డిబేట్లో కొంతమంది కొంతమంది బోకేదలను తీసుకొస్తారు అది ఒక రకమైన విశ్లేషణ వాళ్ళది తలకి తొక్కే సంబంధం ఉండదు చంద్రబాబు నాయుడు గారు విదేశాల్లో పారిపోయాడు అక్కడి నుంచి ఈవేమీలు హ్యాక్ చేయబెత్తున్నాడు అంటాడు ఒకడు ఒరే కనీసం మాట్లాడితే కొద్దిగా నమ్మేటట్టు ఉండాలి కదా అబద్ధవాడినా కానీ అతికినట్టు ఉండాలి కదా నాగార్జున యాదవ్ ఉన్నాడు ఆయన మొన్న సాక్షులు కూర్చొని అదే మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గారు ఇటలీ వెళ్ళింది అక్కడి నుంచి ఈవీఎంలు హ్యాక్ చేస్తున్నాడు ఆయన ఇండియా నుంచి శాంపిల్ ఒక ఈవీఎం పట్టుకెళ్ళిపోయాడు ఆయన అక్కడ కూర్చొని దాని ద్వారాగా అక్కడ కూర్చొని మిగతా ఈవీఎంలు ఇంటిని కూడా ఆయన హ్యాక్ చేస్తున్నాడని చెప్పి మాట్లాడతాడు అది ఎక్కడ సాధ్యంరా అది ఎలా కుదురుతుంది అది అయ్యే పనేనా అసలా నాకు ఫీజులు ఎగిరిపోయి అమ్మ పిచ్చి వీళ్ళందరూ పిచ్చినా కూడా అంటారు అందుకే తెలిసేది ఉండదు సచ్చి ఉండదు ఊరికే ఏదైనా మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతూ ఉంటారు కనీసం అవగాహన ఉండదు ఇనే గురులు ఉన్నంతకాలం అలాగే మాట్లాడతారు వాళ్ళు అసలు అది కూడా సాక్షిలో కూర్చొని కనీస ప్యానల్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు పెద్ద పెద్ద వ్యక్తులు బాగా వయసు మీరినోళ్ళు పెద్ద వ్యక్తులు మేధావులు అనుకునిపోయి వాళ్ళు కానీ అప్పుడు కూడా ఈశ్వరే ఉన్నాడు దీని కానీ ఏ ఊరుకోయ నాగార్జున యాదవ్ అది అసలు అయ్యే పని కాదు ఎందుకు ఎలాంటి పనికి మాల మాటలు మాట్లాడతావు అనవడు అనకపోగా ఏ ఈశ్వర్ రియాక్షన్ ఏంటే ఓ ఆ ఉన్నా నిజమా మళ్ళీ ఇలా షాకింగ్ రియాక్షన్లో ఆడ చెప్పేదే చోల్ అంటే మళ్ళీ ఇలా షాకింగ్ రియాక్షన్ దానికి వాడు బాబు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఏం పట్టుకుని వెళ్ళిపోయారంట అక్కడ యాక్షన్ హ్యాప్తున్నారంట మిమ్మల్ని మించిన ఎరు ఏ రోజులు ఇంకో ఉండరేమో అంటే నేను అందుకే అంట మీరు గొర్రెలు అంటే మీరు గొర్రెలు కాదు మీరు ప్రజలను గొర్రెలు చేస్తున్నారు మనం ఏం చెప్పినా నమ్ముతారులే మనకు ఒక తలాతో బ్యాచ్ ఒకటి ఉంది కోడి బొర్ర వేసుకొని తిరుగుతూ ఉంటారు మీరేం చెప్పినా కానీ వాళ్ళు అదే నమ్ముతారు మీరు ఏది ఏదంటే అదే కేవలం మీరు వాళ్ళ కోసమే సాక్షిని రన్ చేస్తున్నారు అన్ని అబద్ధాలు పచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నారంటే సపరేట్గా మీకు ఒక బ్యాచ్ ఉంది మీకు ఒక నిజానీ బ్యాచ్ ఉంది మీరు సొలు మాటలు మాట్లాడినా ఎంత పచ్చి అబద్ధాలు చెప్పినా వాళ్ళు మాత్రం గుడ్డిగా నమ్మేస్తారు అలాంటి వ్యక్తులు ఉండడం వల్లే మీరు ఇక్కడ దాకా ఉన్నారు ఈ స్థాయిలో ఉన్నారు మీ ఆలోచన విధానం కూడా అదే వీళ్ళు ఎలా ఉండడమే కరెక్ట్గా మనం చేయకూడతారు వాళ్ళకి అన్ని నిజాలు తెలిసిపోయినట్టే మనం ముఖం తుప్పుకుని నిమ్మేస్తారు వాళ్ళని అక్కడి దాకా తీసుకురాకూడదు వాళ్ళ గొర్రెలను గొర్రెలలాగే ఉంచాలి కాబట్టి వండి ఇలా ఇలాంటి విష ప్రచారాలే మనం జరిపించేయాలి మా నెనగలు బానిసలుగా తిప్పుకోవాలి కాబట్టి ఈ పనికిమాలను విశ్లేషణ మా కేశవరావు చాలా చెన్నాలంగా ఉంటుంది నేను చెప్పానుగా నువ్వు జర్నలిస్ట్ అయితే కాదు ఆ పేటీఎం కాళ్ళ కంటే నువ్వు ఎక్కువైపోయావు తలాతో కలని విశ్లేషణ పనికి